అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతులు ఇప్పటికీ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. అలాట్ చేసిన ల్యాండ్స్లో ప్రాపర్ కైండ్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పటికి కూడా డెవలప్ చేయలేదు. ల్యాండ్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏదైతే ఆశించారో అవి ఏమీ జరగలేదనే చెప్పాలి. ఇంకా వాళ్ళ కష్టాలను తెచ్చిపెట్టిందనే చెప్పాలి. ఆయన ఏ ఉద్దేశంతో చేశారో తెలియదు కానీ అదైతే మిస్ఫైర్ అయింది. గవర్నమెంట్స్ అనుసరించే పద్ధతులు ఎట్లా ఉంటాయి అంటే చాక్లెట్ అండ్ స్టిక్ మెథడ్ ఉంటుంది. చాక్లెటే కనిపిస్తూ ఉంటుంది, వెనకున్న స్టిక్ ఎవరికీ కనిపించదు. నిజంగా అందరూ ఇష్టంగా ఇచ్చారా అంటే లేదు, కానీ అలా ప్రమోట్ అవుతుంది ఇష్టపూర్వకంగా ఇచ్చారని. రియల్ ఎస్టేట్ ఆగిపోతే ఎకానమీనే ఆగిపోతుంది. అలాంటి రియల్ ఎస్టేట్కి ఫేవరబుల్గా గవర్నమెంట్ డెసిషన్స్ ఉండాలి. కానీ ఇలా ఏదో రాజకీయ ప్రయోజనాల కోసమో లేకపోతే ఇంకేదో వీటి కోసం ఇలా హడావుడిగా ప్రకటనలు చేస్తే, అలాగే మన తెలంగాణలో కూడా చూసాం హైడ్రా పేరుతో జరిగిన తతంగం అంతా. దానివల్ల ఏమైంది? నేను Ravi Prakash, real estate expert and coach from Hyderabad. So Amaravati మీ అందరికీ తెలిసిందే. వన్స్ ఎలక్షన్స్ జరిగి గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత అప్పటి వరకు స్తబ్దుగా ఉన్న రియల్ ఎస్టేట్ ఒకేసారి స్కై is the limit అన్నట్లుగా బూమ్ అయింది. ఆల్మోస్ట్ ట్వెల్వ్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ ఉన్న square yard thirty five thousand to seventy thousand reach అయింది. ఇనిషియల్గా త్రీ ఫోర్ మంత్స్లో చాలామంది పర్చేజ్ చేయటం, అప్పటి వరకు ఎలా సెల్ చేయాలని వెయిట్ చేస్తున్న వాళ్ళు తమ ప్రాపర్టీస్ని సేల్ చేసుకోవటం కూడా జరిగింది. సో అలా నడుస్తున్న అమరావతి రియల్ ఎస్టేట్లో ఆకాశమే హద్దు అన్నట్లుగా ప్రైజెస్ పెరుగుతున్న అమరావతి రియల్ ఎస్టేట్లో ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటన, సెకండ్ టర్మ్ ల్యాండ్ పూలింగ్కి వెళ్ళబోతున్నాం అనే ఒక ప్రకటన, అగైన్ రియల్ ఎస్టేట్ ఇంతకుముందు ఎలా ఉందో ఆ ఆ ప్లేస్కి తీసుకెళ్ళిపోయింది. ఒక్కసారిగా రియల్ ఎస్టేట్ స్లో డౌన్ అవటం, ప్రైజెస్ అగైన్ కొంత ప్రైజెస్ కరెక్షన్ జరగటం, తగ్గిపోవటం, ట్రాన్సాక్షన్స్ తగ్గటం జరిగింది. అందరూ కన్ఫ్యూజన్లో పడిపోయారు. ఎందుకు, ఏంటి ల్యాండ్ పూలింగ్ చేస్తే అభ్యంతరం అంటే, ఆల్రెడీ అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతులు ఇప్పటికీ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. వాళ్ళకి అలాట్ చేసిన ల్యాండ్స్లో ప్రాపర్ కైండ్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పటికి కూడా డెవలప్ చేయలేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకుంటా ఉంది ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి. సో ల్యాండ్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏదైతే ఆశించారో అవి ఏమీ జరగలేదనే చెప్పాలి. ఇంకా వాళ్ళ కష్టాలను తెచ్చిపెట్టిందనే చెప్పాలి. సో అలాంటి సమయంలో ఇలాంటి ప్రకటన చేయటం రియల్ ఎస్టేట్కి ఆశ నిపాతం లాంటిది. ఆయన ఏ ఉద్దేశంతో చేశారో తెలియదు కానీ అదైతే మిస్ఫైర్ అయింది.
సో దాని మీద కొంత వ్యతిరేకత రావటం, రైతులు భూములు ఇవ్వటానికి ఇష్టంగా లేకపోవటం, అలాగే గవ ఇన్సైడ్ the government కూడా కొంతమంది అబ్జెక్షన్ చెప్పడం వల్ల టెంపరీగా ఆ ల్యాండ్ పూలింగ్ ప్రయత్నాలు ఆగిపోయినాయి. కానీ ల్యాండ్ పూలింగ్ విషయంలో గవర్నమెంట్ వెనక్కి తగ్గిందా అంటే అదో పెద్ద క్వశ్చన్ మార్క్ అండి. లేటెస్ట్గా వస్తున్న న్యూస్ని చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ఇంకొక ఫార్టీ థౌజండ్ ఏకర్స్ ఎక్వైర్ చేయకపోతే ఇక్కడ ఒక మున్సిపాలిటీని డెవలప్ చే చేసినట్లు అవుతుంది, మనం అనుకునే వరల్డ్ క్లాస్ సిటీని ఇక్కడ డెవలప్ చేయలేము అని ఆయన చెప్తా ఉన్నారు. అలాగే మినిస్టర్ నారాయణ గారు అయితే ల్యాండ్ పూలింగ్ ఆగలేదు, జరుగుతుంది, రైతుల్ని కన్విన్స్ చేస్తాము, ఎవరి దగ్గర బలవంతంగా తీసుకోము, ఇష్టపూర్వకంగా ఇస్తేనే తీసుకుంటామని ఆయన చెప్పేది చెప్తా ఉన్నారు. సో ల్యాండ్ పూలింగ్ పూలింగ్ విషయంలో ఇది ఒక ట్రిక్ అండి. ల్యాండ్ పూలింగ్ విషయంలో ఎప్పుడు కూడా గవర్నమెంట్స్ అనుసరించే పద్ధతులు ఎట్లా ఉంటాయి అంటే చాక్లెట్ అండ్ స్టిక్ మెథడ్ ఉంటుంది. చాక్లెటే కనిపిస్తూ ఉంటుంది, వెనకున్న స్టిక్ ఎవరికీ కనిపించదు. సో ఎక్కడ ల్యాండ్ పూలింగ్ జరిగినా ఇదే వాస్తవం. నిజంగా అందరూ ఇష్టంగా ఇచ్చారా అంటే లేదు, కానీ అలా ప్రమోట్ అవుతుంది ఇష్టపూర్వకంగా ఇచ్చారని. అమరావతి గురించి నేను మాట్లాడట్లేదు, ఎక్కడ జరిగినా ఇదే జరుగుతుంది అంటున్నాను. So chocolate and stick method. Plus ఇప్పుడు తెలుస్తున్న విషయాలు ఏంటంటే ల్యాండ్ పూలింగ్లో డైరెక్ట్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వకుండా ఎస్పీవి తీసుకురాకపోతుంది ఈ గవర్నమెంట్, అంటే స్పెషల్ పర్పస్ వెహికల్, అదొక లీగల్ అథారిటీ. సో ఎక్కడైనా ఒక ప్రాజెక్ట్ డెవలప్ చేయాలి, గవర్నమెంట్కి అక్కడున్న ల్యాండ్ లార్డ్స్కి లేకపోతే రైతులకి అక్కడున్న ప్రాజెక్ట్ డెవలప్మెంట్ కోఆర్డినేట్ చేయడానికి ఒక ఇండిపెండెంట్ అథారిటీయే ఎస్పీవి అనేది. త్రూ ఎస్పీవి త్రూ ఈ ల్యాండ్ పూలింగ్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నట్లుగా కనపడుతుంది ఏపీ గవర్నమెంట్. సో దీని మీద క్లారిటీ రావాల్సి ఉంది. సో ఇదే జరిగితే what is going to happen, Amaravati real estate పరిస్థితి ఏంటి? ఇప్పటికే ట్రాన్సాక్షన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఏం చేయాలి దీనికి? ఎందుకు ట్రాన్సాక్షన్స్ తక్కువగా ఉన్నాయంటే ఇప్పటి వరకు కూడా అమరావతి ఎలా డెవలప్ అవుతుందని మనం ఎక్స్ప్లెయిన్ చేయటమే కానీ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి విజిబుల్ ఇంపాక్ట్ లేదు ఆ ప్రాంతంలో. సో అక్కడ కొంత ఈ విజిబుల్ ఇంపాక్ట్ క్రియేట్ చేసి ఆల్రెడీ రై రైతులు ఇచ్చిన ల్యాండ్స్కి కొంత డిమాండ్ క్రియేట్ చేసి ఇచ్చిన రైతులు హ్యాపీగా ఉంటే సెకండ్ టర్మ్ ల్యాండ్ పూలింగ్కి వెళ్ళుంటే బాగుండేదేమో. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తప్పు అని కాదు నా ఉద్దేశం, ఆయన విజనరీ. సో ఆయన ఆలోచనల్ని నేనైతే మ్యాచ్ చేయలేను. బట్ గ్రౌండ్ కండిషన్ చూస్తుంటే అలా అనిపిస్తుంది. అది చేసుంటే బాగుండేదేమో. హడావుడిగా అనౌన్స్ చేయటం వల్ల ఈరోజు రియల్ ఎస్టేట్కి ఈ పరిస్థితి వచ్చింది. అగైన్ ఎస్పీవీ తీసుకొస్తే ఇంకొంచెం ఇబ్బందికర వాతావరణం కదా. సో రియల్ ఎస్టేట్ ఆగిపోతే ఎకానమీనే ఆగిపోతుంది. రియల్ ఎస్టేట్ అంటే రియల్టర్స్ మాత్రమే బెనిఫిట్ అయ్యే రంగం కాదండి. డెవలపర్స్, రియల్టర్స్, వాళ్ళతో పాటు రైతులు. ఈరోజు రైతులు ఎంత హ్యాపీగా ఉన్నారంటే తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఈ రియల్ ఎస్టేట్ వెంచర్స్ డెవలప్ చేయబట్టే కదా. లేకపోతే ఇంత పెద్ద మొత్తంలో భూములు ఇండివిజువల్ పీపుల్ కొనగలరా? కొనలేరు కదా. సో ఒక ఎకానమీనే శాసిస్తూ ఉంది ఈరోజు రియల్ ఎస్టేట్. అలాంటి రియల్ ఎస్టేట్కి ఫేవరబుల్గా గవర్నమెంట్ డెసిషన్స్ ఉండాలి. కానీ ఇలా ఏదో రాజకీయ ప్రయోజనాల కోసమో లేకపోతే ఇంకేదో వీటి కోసం ఇలా హడావుడిగా ప్రకటనలు చేస్తే అల్టిమేట్గా రియల్టర్స్ చాలా నష్టపోతూ ఉన్నారు, ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్ నష్టపోతూ ఉన్నారు, ఈవెన్ రైతులు కూడా నష్టపోతూ ఉన్నారు. సో అలాగే మన తెలంగాణలో కూడా చూసాం హైడ్రా పేరుతో జరిగిన తతంగం అంతా. దానివల్ల ఏమైంది? రియల్ ఎస్టేట్ కొలాప్స్ అయింది, ఆ ట్రస్ట్ ఫ్యాక్టర్ పోయింది. ఈ రోజు కూడా పర్చేజెస్ అయితే పెరిగినాయి కానీ భయం భయంగానే పర్చేజ్ చేస్తూ ఉన్నారు. ఆ భయం ఇంకా మనసుల్లో నుంచి పోలేదు. అలా అని చెప్పి ఏ విఐపి ప్రాపర్టీనైనా వీళ్ళు కూలగొట్టారా అంటే నో, అగైన్ నో. సో ఇలా మనం బై ఫోర్సో లేకపోతే రాజకీయ నిర్ణయాలు తీసుకుంటే రియల్ ఎస్టేట్ రంగం అనేది ఇబ్బందులు పడతా ఉంది. రెండు రాష్ట్రాల్లో ఇదే జరిగింది. సో పాలకులు ఇది దయచేసి హయ్యెస్ట్ రెవెన్యూ జనరేట్ చేసేదే real estate. After revenue డిపార్ట్మెంటో లేకపోతే ఈ లిక్కర్ ఇవన్నీ తర్వాత హైయెస్ట్ రెవెన్యూ జనరేట్ చేసేది రియల్ ఎస్టేట్. అలాగే హయ్యెస్ట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేది కూడా రియల్ ఎస్టేట్. ఈవెన్ సాఫ్ట్వేర్ కన్నా పెద్ద రంగం రియల్ ఎస్టేట్. అలాంటి రంగాన్ని ఇలా అనాలోచిత ప్రకటనలతో ఇలా రాజకీయపరమైన ఫలితాలేవో ఆశించి డౌన్ ట్రెండ్ చేస్తే ఎవరు నష్టపోతారు? ఒకసారి అందరూ ఆలోచించాలండి. ఈరోజు రాజకీయాల్లో కూడా గెలుపోటములు నిర్ణయించే స్థాయికి రియల్ ఎస్టేట్ వచ్చింది. తెలంగాణ రాజకీయాలను చూస్తే లాస్ట్ ఎలక్షన్స్లో అదే జరిగింది. ఫలానా వ్యక్తి సీఎం అవుతాడు, సీఎం అయితే రియల్ ఎస్టేట్ పడిపోతుంది. అంటే రాజకీయాలు కూడా రియల్ ఎస్టేట్ చుట్టూ తిరుగుతున్నాయి. ఎవరు సీఎం అవ్వాలి, ఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలి అనేది డిసైడ్ చేసే స్థాయికి రియల్ ఎస్టేట్ వచ్చింది ఈరోజు. అంత కార్పొరేట్ మయం అవుతూ ఉంది. సో అలాంటి రియల్ ఎస్టేట్ని ఇలాంటి అనాలోచిత ప్రకటనలతో డౌన్ఫాల్ చేస్తే నష్టపోయేది ఎవరు అనేది పాలకులు కూడా ఒకసారి ఆలోచించాలి. పాలకులు నష్టపోవటం కాదు, గ్రౌండ్ లెవెల్లో ఉండే రైతులు నష్టపోతున్నారు. పోనీ రియల్టర్స్ని, ఇన్వెస్టర్స్ని పక్కన పెట్టండి, రైతులకు నష్టం చేయటం ఎంతవరకు సమంజసం అనేది కూడా మనం ఆలోచించాలి. ఈ విషయాలన్నీ నా అబ్జర్వేషన్స్ అండి, గ్రౌండ్ రియాలిటీస్. దీన్ని పాజిటివ్ మైండ్ సెట్తోనే తీసుకోండి. దీన్ని మళ్ళీ ఏదో పొలిటికల్ పాయింట్ తీసుకొని పొలిటికల్గా రియాక్ట్ కావద్దు. అందరం నష్టపోతున్నాము, అది తెలుసుకోవాల్సిందిగా నా humble request. Anyway, thank you, all the best.